తను చదివి ర్యాంక్ కొట్టాడు. ఇది తనకి సైట్ కొట్టి ఫెయిల్ అయింది.
Hi aunty.
Hi Nidhi.
ఏంటమ్మా నా గురించి మీ ఫ్రెండ్కి గొప్పలు చెప్తున్నట్టున్నావు?
చెప్పుకోవాలనే ఉందే. సిద్ధు ఇలా కాకుండా మన ఇంటికి అల్లుడుగా వస్తే అందరికీ చెప్పుకోవాలని ఆశపడుతున్నా.
నువ్వు ఆశపడ్డావనో నేను ఇష్టపడ్డానో ఒప్పుకునే రకం కాదమ్మా వాడు. వాడి మనసుకి నచ్చితేనే చేస్తాడు. బట్ ఒకసారి నచ్చితే మన మొత్తన్నా వదిలిపెట్టడు. అందుకే వాడికి నచ్చేలా ఉండడానికి ట్రై చేస్తున్నాను.
హలో, ఏంటి అన్నం తినలేదా? ఆపకుండా బుక్ నువ్వు తెగ తినేస్తున్నావు.
హ్మ్.
అమ్మాయి, ఇది బుక్ చదివేది మన కోసం కాదుగా.
నీలాంటోడు పక్కింట్లో ఉన్నప్పుడు ఇలాంటి బుక్స్ చాలా అవసరం.
ఏం స్వాతి, పక్క పక్కన ఉన్న వాళ్ళం ఈస్ట్ వెస్ట్ లా కలిసిమెలిసి ఉండాలి గాని విడిపోయిన స్టేట్స్ లా సెటైర్ వేసుకోవడం ఏంటమ్మా? నువ్వు మాట్లాడేది ఏం అర్థం కావట్లే.
హ్మ్? నేనేం మాట్లాడలేదే.
నేను నోట్తో మాట్లాడితే నువ్వు నీ కళ్ళతో మాట్లాడుతున్నావు కదా. దూరంగా ఉండి కనిపించట్లేదు, దగ్గర రానా?
ఎప్పుడు ఇదే గోలా, వేరే పనేం లేదా?
హలో హలో, ఇక్కడ ఐఏఎస్ అమ్మా, ఐఏఎస్
హా తెలుసులే, your always smart అని.
కాదు, I and Swathi. వచ్చేస్తున్నా.
నువ్వు వస్తే నేను అరుస్తా.
ఏది అరు చూస్తా.
ఏ ఏ ఏ ఏంటిది? నేను అరుస్తా,
ఏది అరు?
నేను అరుస్తాను. వద్దు.
అరువు.
చెప్పా పిచ్చిరేసేమిట్రా? పారాగ్లైడింగ్ నువ్వు రాలేకపోయావా? పొద్దున్న లేస్తే చాలు పద్ధతులని ప్రవచనాలని చెప్తాడా ముసలోడు. ఇలా గోడలు దూకి రావడమేనా పద్ధతి? అమ్మాయిలు కనబడితే చాలు ఆ మోతలో దూకేయడమే. నీలాంటి మదం పట్టిన మగాల మధ్యలో ఒక అమాయకురాలైన ఆడది ఇలా బతుకుతుందిరా. బయట ఉంటే భయమని ఇల్లంటే సేఫ్ అని ఇంట్లో పెడితే ఇంట్లో దూరి మింగేయని చూస్తారా మీరు? నీలాంటి వాళ్ళని ఊరికే వదలకూడదురా, ఊరి నడిబొడ్లో ఉరి తీయాలి.
అమ్మాయి, ఇలా చేస్తే ఆ గురుగారు ఇచ్చే బిల్డప్కి నా క్యారెక్టర్ బ్యాడ్ అయిపోద్ది.
అందులో కొత్తగా అవడానికే ఉంది.
అంటే నా క్యారెక్టర్ బ్యాడా? అయితే నిజంగానే వస్తా,
నేను నిజంగానే అరుస్తా.
అది చూస్తా.
హే, ఇది కరెక్ట్ కాదు, ఎవరైనా చూస్తే బాగోదు.
అంటే ఎవరు చూడకపోతే ఓకేనా? నా కోసమే నువ్వు ఇక్కడికి వచ్చావు కదా, ఇప్పుడు నీకోసం నేను వస్తే వద్దంటావేంటి?
స్వాతి, స్వాతి, ఏంటి ఇది? బయట ఉంటే ఎవడో కెలుపుతారని నిన్ను ఇంట్లో పెడితే నువ్వు ఇంట్లోనే కాల్ చేస్తావా? నీ అవతారం చూసి అమాయకురాలు అనుకున్నాను కదే. పొట్టి బట్టలు వేసుకున్న అమ్మాయిల కన్నా నిండు బట్టలు వేసుకున్న నువ్వే డేంజర్ లా ఉన్నావు. నీలాంటి వాళ్ళే కదే కనబడ్డ ప్రతి అబ్బాయికి జనాలిస్తూ వీడు ముసలోడవకూడదే, వీడు ముసలోడవకూడదే అని వాళ్ళ మగతనాన్ని మంట కల్పిస్తారు. మీ ఇంట్లో వాళ్ళకి నేనేం చెప్పాలి? మా ఇంటి పరువేం కావాలి? చెయ్యి, ఇంకా ఎంతసేపు ఊహలో ఉంటావురా? లే.
ఇలా చేస్తే ఇన్నోసెంట్ అయినా నీ క్యారెక్టర్ బ్యాడ్ అయిపోద్ది.
అందుకే ఎవరం బ్యాడ్ అవ్వకుండా ఉండాలంటే నువ్వు సైలెంట్ గా అక్కడే ఉండడం బెటర్.
సరే, నువ్వు ఆ బుక్ చేయడం ఆపేసి రెస్ట్ తీసుకో. నెక్స్ట్ ఏం చేయాలో నేను ప్లాన్ చేస్తా. Okay, good night, bye.
కర్మరా దేవుడా.
కమాన్, మూడు వేల లక్ష, మూడు వేలకు లక్ష, మూడు వేలకు లక్ష. చి చి చి, మళ్ళీ జాక్పాట్ మిస్ అయింది. ముప్పై వేలు బొక్క.
ఏంటండి మళ్ళీ ఓడిపోయారా? డబ్బులు పోయాయా?
నేను ఎప్పుడైనా ఓడిపోయే మ్యాచ్లో డబ్బులు పెట్టానా? మనమే గెలిచాం.
అబ్బా, అయితే నాకు కొత్త ఫోన్ కొనిస్తారుగా.
నేను ఎప్పుడైనా మాట తప్పానా? ఈ ఎక్స్ట్రా ఖర్చు ఒకటి.
ఆ ఖర్చు అంటే గుర్తొచ్చింది, మన బంటిగాడి స్కూల్ ఫీజు కట్టాలి.
బంటిగడ ఎక్కడ?
పక్కింట్లో ఉన్నాడు.
అది పక్కింటోళ్ళే కట్టమను.
మన పిల్లోడి ఫీజు పక్కింటోళ్ళు ఎందుకు కడతారు? అ- అదేనండి, మన పిల్లోడి ఫీజు పక్కింటోళ్ళు ఎందుకు కడతారు అని.
మన పిల్లోడే పుట్టింది ఇంట్లోనే అయినా పెరిగిందంతా ఆ కొంపలే కదా, ఆలే కట్టమను. మ్యాచ్ బొక్క, మళ్ళీ ఫీజు బొక్క.
పిల్లలు అన్నాక ఇరిగింటికి పొరుగింటికి వెళ్లకుండా ఉంటారా ఏంటి?
ఆ వెళ్తారు. ఈ ఎంటేసుకుని బయటకెళ్తే మీ పక్కింటి అబ్బాయా నన్ను అడుగుతున్నారు. సచ్చి చెడే మనం కంటే స్టాంపులు ఆలేసుకుంటున్నారు. ఆలే కట్టమను.
అదేం లాజిక్ అండి?
లాజిక్ కాదు, లా. పదేళ్ళు కంటిన్యూస్ గా ఒకే ఇంట్లో అద్దెకుంటే ఆ ఇల్లు వాళ్ళ సొంతం అవుతుంది. నేను ఇల్లు అడగట్లేదు కదా, జస్ట్ ఫీజు కట్టమంటున్నా. That's also problem.
ఛీ, కర్మ కర్మ చస్తున్నా ఈ నీగోతోటి.
ఏమైందక్క?
నా కర్మ, వీడు అర్థం పర్థం లేని ఈగోతో నాకు నరకం చూపిస్తున్నాడు.
ఏమే కాఫీ?
ఆ తెస్తున్నా. ఆ, ఇదిగో ఈ కాఫీ తీసుకెళ్లి ఆయన మోహన్ కొట్టు.
ఓకే.
ఓయ్, కొట్టమంటే నిజంగానే కొట్టావు, ఇచ్చిరా.
తెలుసులే అక్క.
కేటిక శర్మ.
బావా కాఫీ.
దాని దెబ్బ నువ్వు తెచ్చావేంటి? దానికి బాగా కండపట్టింది, వెళ్ళి కరిగించొస్తా.
అబ్బా, ఇవన్నీ ఓపెన్ కిచెన్ లోనే, క్లోజ్డ్ రూమ్ లో ఏముండదు.
ఆ వేడికి తీసుకురా. ఎంతసేపు అక్కడే కూర్చోవాలి, నువ్వు వెళ్ళి కూర్చో. అయ్యారు. ఏమే కాఫీ తీసుకురా.
ఎవరు తెస్తే ఏంటి బావా?
నీకు అర్థం కాదు, ఈగో ఇష్యూస్ అవి.
నా తలరాత.
ఒకరోజు ట్యూషన్ చెప్తాను నీకు. చెప్పు, లిప్స్టిక్ పెట్టావా?
లిప్స్టిక్కా? లేదండి.
నా బర్త్డేకి యానివర్సరీకి తప్ప లిప్స్టిక్ పెట్టదని చెప్పానా?
మరి మిగతా రోజులు?
చాప్స్టిక్ పెట్టమను. దాని పెదాలు పగిలిపోతే నేనేగా సఫర్ అయ్యేది. తుడుచుకో పెట్లతోటి. ఓ ముద్దు లేదు ముచ్చలేదు, లిప్స్టిక్ మాత్రం పెడతాను. వెళ్ళు లోపలికి. ఇట్లా అయితే
బావా మీతో ఒక విషయం మాట్లాడాలి.
బావైనా దేవుడు. టాటూ కావాలా?
ప్లీజ్ బావా, చెప్పేది విను.
చెప్పు.
నాకు మొన్నొకడు బీచ్లో తగిలాడు.
నేను చెప్పలే వైజాగ్ కుర్రోళ్ళు యావరేజ్ ఫేస్ కూడా వదలరని. అయితే ఏంటి ఇప్పుడు?
నేను ఆడికి నచ్చానంట. నేను ఎక్కడుంటే అక్కడికి వస్తానని ఛాలెంజ్ చేశాడు.
డెఫినెట్ గా ఓడిపోతాడు. ఇక్కడ ఎవడు రాలేడనిగా నిన్ను అక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టింది.
ప్రాబ్లం ఇక్కడే బావా, వాడు వచ్చేస్తున్నాడు.
అదంత ఈజీ కాదు. మన కాలనీలోకి ఎంటర్ అవ్వాలంటే ఆధార్ కార్డు అథెంటికేషన్ కావాలి, నా ఫోన్కి ఓటీపీ రావాలి.
బావా అది
షే, వాడు మన మేడ కాదు కదా, ప్రహరీ గోడ కూడా తాకలేడు.
అయ్యో, వాడు గోడ తాకకుండా దూకేసి వస్తున్నాడు.
చెప్పక్ ఎవడాడు?
మన పక్కింటి సిద్ధు.
అమ్మ సెత్తుగా, అక్కడ దాంతో స్లైడింగ్, ఇక్కడ దీంతో పారాగ్లైడింగ్. నేను ఇంటెలిజెంట్ కాబట్టి ఇమీడియట్ గా పసిగట్టేశాను.
నువ్వేం టెన్షన్ పడకు. వాడు నిన్ను టచ్ చేసినా పట్టించుకోను, కానీ వాడి ఈగోని టచ్ చేశాడు. సో నీకు వాడి వల్ల కాదు కదా, ఎవడి వల్ల ప్రాబ్లం రాదు, రానివ్వను.
సార్ తప్పైపోయింది సార్, ప్లీజ్ వదిలేయండి సార్.
నలుగురు మధ్యలో తిరుగుతున్నప్పుడు నా ధైర్యం నాలుగు గోడల మధ్యలోకి రాగానే భయంగా మారిందా? మాచర్లలో రాజప్ప రాక్షసత్వం. కొత్తగా వచ్చిన కలెక్టర్ని కిరాతకంగా చంపిన రాజప్ప.
తప్పైపోయింది సార్, క్షమించండి.
నేను కలెక్టర్ని చంపడం చూసావా? చూసావా? చూస్తావా? రేయ్, మాచర్లకు ఒక చరిత్ర ఉందని తెలుసు కదరా. ఇక్కడ రాజప్పకెదురుగా వేలెత్తి చూపేటోడు, గొంతెత్తి మాట్లాడేటోడు ఇంతవరకు పుట్టలేదు, పుట్టినా బతకలేదు. ఎప్పుడు ముప్పై ఏళ్ల క్రితమే చెప్పాం కదరా, మాచర్ల నా నివాసాని. ఇప్పుడు నువ్వొచ్చి మగాడిలా ఎలక్షన్లు జరిపిస్తానంటే నిన్ను చూసి మాచర్లలో మొలతాడు కట్టిన ప్రతి ఒక్కడు మగాడిలా బయలుదేరతాడు. ఇప్పుడు నీ చావును చూసి ఇంకో ముప్పై ఏళ్ళు అలాంటి ఆలోచన ఏ నా కొడుక్కి రాదు. ఏరా, వీడితో పాటు తోడొచ్చావు, వీడికి తోడుగా పైకి వెళ్ళిపోతావా? నీకంటూ తోడుగా ఉన్న వాళ్ళ కోసం ఇంటికి పోతావా? చూసావుగా, ఇప్పుడు రాయ్ రాయ్ వీరా. వీళ్ళ ఆకలి చావులు మనకు మంచిది కదా. కడుపు నిండా అన్నం పెట్టి పంపించావు.
రాజప్ప గురించి మాట కంఠం దాటకూడదు. మాట కంఠం దాటితే మీ ప్రాణాలు కంఠంలోనే ఆగిపోతాయి.
అక్క, బావకి సత్యమూర్తి అని అడ్వకేట్ తెలుసా?
ఏం స్వాతి? దేనికి?
ఏం లేదక్కా, నా ప్రాజెక్ట్ రీసెర్చ్ కోసం.
ఆయనకు ఆ టాటూలోడు తప్ప ఇంకెవ్వరు తెలీదు.
ప్లీజ్ అక్క, కొంచెం కలవాలి. బావని అడుగుతావా?
ఈ ఫోటో చూసావుగా, ఈయన ఈగో కోసం మమ్మల్నే అవుట్ ఫోకస్ లో పెట్టాడు. ఈయనతోటి పనవ్వదు గాని ఒక పని చేద్దాం, పక్కింటి అంకుల్కి చాలా పరిచయాలున్నాయి, వెళ్ళి అంకుల్ని అడుగుదాం.
సరే అక్క.
పద. హాయ్ అక్క.
హాయ్ సుకన్య, రా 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 రామా.
తిను మా బాబాయ్ కూతురు స్వాతి.
నమస్తే ఆంటీ.
అమ్మాయి లక్షణంగా ఉంది.
అంటే అమ్మకు కూడా నచ్చేసింది.
రండి కూర్చోండి. కూర్చోమ్మా.
మా స్వాతి సత్యమూర్తి అనే అడ్వకేట్ ని కలవాలంటక్క. నరేంద్ర గారికి ఏమన్నా తెలుసేమో అని అడుగుదామని వచ్చాం.
సత్యమూర్తి, వన్ మినిట్.
హాయ్ రా సిద్ధు.
ఒసే, నీకు కానీ నీ బాబు కానీ సత్యమూర్తి అనే లాయర్ తెలుసా?
మూర్తి అంకులా? ఆ తెలుసు, మా ఫ్యామిలీ ఫ్రెండే.
అయితే వెంటనే మీ అంకుల్ కాల్ చేసి నేను వస్తున్నానని చెప్పి అతని లొకేషన్ షేర్ చేయి. Okay, bye.
Siddhu, hello. ఛ.